జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ స్పీకర్కి ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి లెటర్ రాయడం జరిగింది కదా. అయితే ఈ యొక్క లెటర్పై స్పీకర్ అయితే స్పందించలేదు, ఆయనకైతే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. అంటే ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డికి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. ఆ బెనిఫిట్స్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి తప్పనిసరిగా తీసుకోవాలి. అప్పుడు గవర్నర్ అనుమతి ఇవ్వకపోతే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి వీలుండదు. అలాగే ఆయన మీద ఉన్న కేసులు ఉన్నాయి, ఇప్పుడు భవిష్యత్తులో అరెస్ట్ చేయడానికి ఛాన్స్ ఉంది. ఇలాంటి సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే అరెస్ట్ చేయడానికి ఈజీగా ఉండదు అని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు కూడా ఇవ్వట్లేదు. అలాగే ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయనకి ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన అసెంబ్లీలో టైం కేటాయించాలంటే ప్రభుత్వం ఏవేవైతే చెప్పిందో వాటన్నిటికీ టైం కేటాయించాలన్నమాట, అట్లా డిఫెన్స్ చేసుకోవడానికి. అయితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసే విమర్శలను మనం తట్టుకోలేము, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తప్పుడు భావనలు ప్రజలకు తీసుకెళ్తారు కాబట్టి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా ఉండేందుకైతే సీఎం చంద్రబాబు నాయుడు భావిస్తుండే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇస్తే ఆయనకి కొన్ని రాజ్యాంగం సంబంధించిన అలవెన్సెస్, అంటే ఆయనకి ఒక రకంగా అలవెన్సెస్ వస్తాయన్నమాట ప్రభుత్వం తరపున. వాటిని వినియోగించుకొని ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ అవకాశాన్ని మనం ఎందుకు కల్పించాలి అని చెప్పేసి ఆయన భావిస్తుండు. ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళైతే ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద.